నమస్తే. Telangana రాష్ట్రం రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. టీఎస్ఆర్టీసీ బస్సు టిప్పర్ ఢీకొట్టడంతో ఘటనా స్థలంలోనే 21 మంది పైగా మృతి చెందారు. అయితే మృతుల్లో ఎక్కువ మంది కూడా ఒకే కుటుంబానికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు కావడం, ఒకే కుటుంబం సంబంధించిన ముగ్గురు అక్కచెల్లెలు కూడా కావడం తీవ్ర విషాద ఛాయలు అయితే అలుముకున్నవి. తెల్లవారుజామున చేవెళ్ల వద్ద జరిగిన ఈ ఘటన సంబంధించి తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న బస్సుకు సంబంధించి ఏదైతే రోడ్డులు మరమ్మతులు అవుతున్నవి, రోడ్లు గుంతలుగా ఏర్పడ్డావి. ఈ సమయంలోనే గుంతలను తప్పించే ప్రయత్నంలో భాగంగా టిప్పర్ బలంగా ఆర్టీసీ బస్సును ఢీకొట్టిందని మాత్రం అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే టిప్పర్ పూర్తిగా కంకర లోడుతో రావడం, ఆర్టీసీ బస్సుకు సంబంధించిన సగ భాగానికి చొచ్చుకుపోవడంతో ఏదైతే టిప్పర్లో ఉన్న కంకరు ఆర్టీసీలో ప్రయాణిస్తున్న ఆ యొక్క ప్రయాణికుల మీద పడడం, చాలా మంది ఊపిరాడక చనిపోయారని మాత్రం ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా ఈ మధ్య కాలంలో రాష్ట్రంలో జరుగుతున్న వరుస ప్రమాదాలకు సంబంధించి ప్రజలు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఏదైతే టీఎస్ఆర్టీసీ బస్సు సంబంధించిన డ్రైవరు టిప్పర్ ఓవర్ స్పీడ్ తో రావడం ముందుగానే గమనించి హార్న్ కూడా మోగిస్తున్న ఏదైతే టిప్పర్ డ్రైవర్ పట్టించుకోకుండా ఓవర్ స్పీడ్ మితి స్పీడ్ తో రావడం, అదే సమయంలో ఏదైతే ఆర్టీసీ బస్సు వస్తున్న క్రమంలో టిప్పర్ కూడా వస్తున్న క్రమంలో మధ్యలో పెద్ద గుంత ఉండడం, గుంతను తప్పించాలనే క్రమంలో ఓవర్ స్పీడ్ తో ఆర్టీసీ బస్సుని బలంగా గుద్దారని మాత్రం ఆ బస్సులో ఉన్న ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అయితే ఆర్టీసీ బస్సులో ప్రమాదం జరిగేటప్పుడు 70కి పైగా ప్రయాణికులు ఉన్నారని మాత్రం చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పూర్తిగా మనం చూసుకోవచ్చు, ఏదైతే సంఘటన స్థలం వద్ద 2 ఏళ్ల పాపతో తల్లి మరణించిన దృశ్యాలు కూడా మనకి కనిపిస్తున్నవి. ఈ దృశ్యాలను చూస్తున్న వాళ్ళు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ మధ్య కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వరుస బస్సు ప్రమాదాలు అనేవి తీవ్ర ఆందోళన కలుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదే సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు.
జేసీబీతో పూర్తిగా అక్కడ ఉన్న కంకర్ని తీస్తే క్రమంలో వాళ్ళు చెలించిపోయే సంఘటనలు దృశ్యాలు అయితే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా ఏదైతే టిప్పర్లో ఉన్న కంకరు బస్సులో సగ భాగం పూర్తిగా పేరుకుపోవడంతో దాని కింద ఎలాగ రావాలో తెలియక మరణించిన వారి సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది. చనిపోయిన వారిలో మహిళలు, పిల్లలే ఎక్కువగా ఉన్న మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తుంది. అయితే ఈ సంఘటన సంబంధించి ఇప్పటికే దేశ ప్రధాని కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. చనిపోయిన మృతులకి 2 లక్షల ఎక్స్గ్రేషియా, అంతేవిధంగా క్షతగాత్రులకి 50,000 అత్యవసర సాయంగా కూడా అందిస్తున్నారు. సంఘటనా స్థలంలో మిన్నంటిన ఆర్తనాదాలు, ముక్కలు ముక్కలుగా చల్లా చెదురుగా మృతదేహాలు, ఓవర్టేక్ వల్లే ప్రమాదం జరిగిందంటూ ప్రత్యక్ష సాక్షులు, ఓవర్లోడు, ఓవర్ స్పీడు, టిప్పరు మలుపుల్లో బైకులు వంటివి వస్తున్న క్రమంలో బస్సు కూడా తప్పించబోయి గుద్దుకున్నారని మరి కొంతమంది చెప్తున్న పరిస్థితి. ఏదైనప్పటికీ కూడా ఏపీలో ఈ కావేరీ బస్సు దుర్ఘటన తర్వాత మరొక ముందే Telangana లో మరో దారుణం. Telangana ఆర్టీసీ బస్సు కొట్టిన టిప్పర్ బస్సు చీల్చుకుంటూ వెళ్లిన టిప్పరు కంకరతో కూడా నిండిపోయిన బస్సుతో బస్సు ప్రమాదం ఘటనకు సంబంధించి తీవ్ర దిగ్భ్రాంతిని కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఘటనపై ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించి సహాయక చర్యలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఏదైనప్పుడు కూడా ఏ డ్రైవర్ల తాలూకా నిర్లక్ష్యంగానే మనం స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. ఎవరైతే ఉన్నారో ట్రిప్పర్ డ్రైవరు, అదేవిధంగా క్లీనర్ కూడా స్పాట్ లోనే మృతి చెందారు. వాళ్ళ బాడీని సంబంధించి పోస్ట్ మార్టం కూడా నిర్వహిస్తున్నారు. టిప్పర్ డ్రైవర్ మద్యం సేవించి డ్రైవ్ చేశాడా లేకపోతే ఏ ఇతర కారణాల వల్ల యాక్సిడెంట్ అయిందని కూడా చూస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్న స్థానికులు కూడా స్థానిక ఎమ్మెల్యేని నిలదీసిన పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఈ రోడ్లు పూర్తిగా బాగోలేకపోవడం వల్ల ఈ రోడ్లను తప్పించే క్రమంలో ప్రతిరోజు కూడా ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతున్నవి. అదే కోవలో ఇక్కడ కూడా రోడ్డు మీద ఉన్న గుంతలను తప్పించకపోయి టిప్పర్ డ్రైవర్ బస్సు మీదకు దూసుకు వచ్చాడని మాత్రం సాక్షులు చెప్తున్న బట్టి ప్రజలు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ మధ్య కాలంలో డ్రైవర్ల నిర్లక్ష్యం వలనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నామని చెప్పుకోవచ్చు. ఈ రోజు జరిగిన సంఘటన సంబంధించి టిప్పర్ డ్రైవరు తాలూకా పూర్తిగా ఆయన చేసిన ఓవర్ స్పీడు, అంతేకాకుండా గోతులను తప్పించాలని ఆర్టీసీ బస్సు పైకి వచ్చే క్రమంలో జరిగిన యాక్సిడెంట్ గా డ్రైవర్ నిర్లక్ష్యంగా కూడా చెప్తున్నారు. చాలా వరకు చూసుకుంటే మహిళలు ఎక్కువ మంది ముత్యవాత పడడం, అదేవిధంగా 2 ఏళ్ల పాప తల్లి ఒకే చోట మరణించడం, కొంతమంది తల్లిదండ్రులు మరణించి పిల్లలు అనాథలైపోయిన సంఘటనలు, హాస్పిటల్ దగ్గర వాళ్ళ కన్నీటి గాథలు చూస్తుంటే ఎవరైనా చలించిపోక తప్పదు. ఎన్ని ప్రతిష్ట పద్ధతులు చేపట్టినా ఎంత డెవలప్ అవుతున్నా మనం అనుకున్నా సరే ఈ రోడ్డు యాక్సిడెంట్లు మాత్రం ఎన్నో కుటుంబాలను రోడ్లు పాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వాలు ఏదైతే ప్రాపర్ పేపర్లు లేవని చలానాలు విధించే తూతూ మంత్రంగానే చూస్తున్నారు, కానీ ఏ డిపార్ట్మెంట్ కూడా సమన్వయంతో పనిచేయడం లేదు. ఆర్టీఓ కావచ్చు, ఇటు పోలీస్ కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్లు కూడా సమన్వయంతో పనిచేయట్లేదు.
రోడ్ల మీదకి వచ్చిన డ్రైవర్లకు సంబంధించి వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంది, హెవీ డ్రైవింగ్ చేయడానికి వీళ్ళు సూటబుల్లా కాదా, ఇలాంటి చర్యలు మాత్రం ప్రభుత్వాలు తీసుకోవాలి. అలాంటప్పుడే ఈ యొక్క రోడ్ల యాక్సిడెంట్లు మాత్రం మనం కట్టడి చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈరోజు ఏదైతే రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో జరిగిన ఈ యొక్క రోడ్డు ప్రమాదం సంబంధించి యావత్ భారతదేశం కూడా ఉలిక్కిపడింది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ యొక్క మానవ తప్పిదం వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డు పాలయ్యేవని తీవ్ర ఆవేదన గురిచవుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా రంగారెడ్డి చేవెళ్లలో జరిగిన ఈ ప్రమాదానికి సంబంధించి ఇప్పటికే పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించింది. దీనికి గల కారణాలు ఏంటి పూర్తిగా అన్వేషించే పనిలో ఉన్నారు. క్లూస్ టీం కూడా అక్కడ సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగింది. ఈ ప్రమాదం సంబంధించి ఇప్పటికే 21 మంది మృతి చెందారని ప్రభుత్వమే అనౌన్స్ చేసింది. అయితే పలువురు వెరీ క్రిటికల్ కండిషన్ లో ఉన్నారని కూడా చెప్తున్నారు. చాలా మందికి తీవ్ర గాయాలతో ప్రభుత్వ హాస్పిటల్లో, ఇతర ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అది యాక్సిడెంట్ సంబంధించి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అందిస్తూనే ఉంటాం.